బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ప్రభావతి 2.0 అనే కోడిగుడ్ల టాస్క్ జరుగుతుంది. కంటెస్టెంట్స్ అంతా గుడ్లను సంపాదించుకునేందుకు, వాటిని దాచిపెట్టేందుకు గట్టిగానే ప్రయత్నం చేశారు. బిగ్ బాస్ సీజన్ 8లో ఫిజికల్ టాస్క్ విషయానికి వస్తే అందరూ కలిసి గట్టిగా ప్రయత్నించిన టాస్క్ అంటే ఇదే మొదటి టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఈ టాస్క్లో గుడ్లను సంపాదించడం మాత్రమే కాదు, వాటిని సురక్షితంగా బుట్టల్లో దాచడం కూడా ఒక ఆటే. అయితే కొంతమంది బుట్టల్లో దాస్తూ ఉంటే మరికొంతమంది వాటిని లాక్కుంటూ వస్తారు. ఇక్కడ ఇద్దరు క్లాన్స్ ఉండటంతో ఒక్కొక్కరు క్లాన్స్లో ఉన్న కంటెస్టెంట్స్ కొంతమంది గుడ్లను దాచుతూ ఉంటే మరికొంతమంది గుడ్లను లాక్కుంటూ ఉంటారు. మరికొంతమంది కోడి నుండి వచ్చే గుడ్లను సంపాదించుకుంటూ వస్తారు. ఇలా సంపాదించిన గుడ్లను దాస్తూ ఉంటే నైనిక, సోనియా పైకి వచ్చి నేబిల్ లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. నిఖిల్ అయితే ఈ ఆటకు గట్టి పోటీ ఇచ్చాడు. ఇక నేబిల్ని ఒకవైపుకి లాగి పక్కకి నెట్టేస్తూ ఉంటాడు నిఖిల్. ఇక నేబిల్ మాత్రం నువ్వు నా దానిలో గుడ్లు తీసుకున్నావు, నేను అస్సలు వదిలిపెట్టను అంటూ నేబిల్ కూడా గట్టి పోటీ ఇచ్చాడు. ఆడవాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.